Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో ఇంట్లోనే horliks పౌడర్ని ఎలా తయారు చేసుకోవాలనేది అయితే ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళైతే చూడండి వీడియో ఎండ్ వరకు అయితే మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ నేను గోధుమల్ని తీసుకొని వీటిని ఒక 3-4 అవర్స్ నానబెట్టుకున్నానండి. ఇవి మనకి స్ప్రౌట్స్ లాగా మనం వీటిని తయారు చేసుకోవాలి. ఇలా మనకి నానిన తర్వాత వీటిని మనము స్ప్రౌట్స్ లాగా మనము ఒక క్లాత్లో వేసి మనం వీటిని చేసుకోవాలి స్ప్రౌట్స్ లాగా అయితే. ఇవి చాలామంది ఏంటంటే బయట తెచ్చుకొని తింటూ ఉంటారు కదండి, అంటే horliks అనేది బయటే కొనుక్కుంటారు కదా ఎక్కువగా అయితే. కానీ న్యాచురల్గా ఇంట్లో మనము ఈజీగా తయారు చేసుకోవచ్చు. అంటే ఎటువంటి కెమికల్స్ అలాంటివి లేకుండా పిల్లలకి ఇచ్చేది కాబట్టి కొంచెం మనము కేరింగ్గా చేసుకున్నామనుకోండి అవి బాగుంటాయి. ఇక్కడ నేను మా అక్క పిల్లలకైతే చేపిస్తున్నాను. సో అంటే మా తోడుకోడలు వాళ్ళ పిల్లలకైతే వాళ్ళ కోసం చేస్తున్నాను నేను. ఇక్కడ ఎక్కువ ఇలాగే చేసిస్తాము, ఎందుకంటే మనకి బయటవి కొనేవి ఏమేమి కలుపుతారో మనకు తెలియదు కాబట్టి ఇంట్లో ఈ విధంగా చేసామంటే మనకి హ్యాపీగా ఇవ్వడానికి కూడా మనము రెడీగా ఉంటాము, పిల్లలకి ఇవ్వడానికి కూడా, బయటవి కాదు కాబట్టి. ఇక్కడ నేను ఫస్ట్ నానబెట్టుకున్న వీటిని ఒకసారి బాగా వాష్ చేసేసుకొని తర్వాత స్ప్రౌట్స్ లాగా ఈ విధంగా ఒక క్లాత్లో పెట్టేసి డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను. మనకు వన్ డేకి అంతా మొలకలు అనేవి వచ్చేస్తాయండి. వన్ డే తర్వాత మనకి ఇవి చిన్న చిన్న మొలకల్లాగా వస్తాయి. ఇక్కడ చూడండి, వన్ డే తర్వాత నేను చూపిస్తున్నాను. మనకి ఆల్మోస్ట్ స్ప్రౌట్స్ లాగా వచ్చేస్తే హీట్ అనేది బాగా తగిలింది అనుకోండి మీకు మొలక అనేది ఈజీగా వచ్చేస్తుంది వన్ డేకే. మీకు ఇంకా ఇలా రాదు అనుకునేట్టుగా అంటే ఒక డబ్బాలో పెట్టేసి మీరు దాని మీద ఒక సెరువ లాంటిది పెట్టేశారనుకోండి అలా కూడా వచ్చేస్తాయి, ఈజీగా వచ్చేస్తాయి స్ప్రౌట్స్ అనేవి. తర్వాత వీటిని ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం మనకు అవి డ్రై అయ్యే వరకు పెట్టుకోవాలి. అంటే మనకు డ్రై అంటే ఎండలో కాదండి, జస్ట్ నీడలో దాంట్లో ఏమైనా చెమ్మ లాంటిది ఉంటే అది పోయేటట్టు ఫ్యాన్ గాలికి అలా పెట్టుకోవాలి అంతే. ఈ విధంగా ఒక 1 అవర్ అలా పెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువ కూడా అవసరం లేదు ఫ్యాన్ గాలికి అయితే. ఈ విధంగా మనకి కొంచెం డ్రై అయిపోయింది. ఇక్కడ నేను వీటిని అంటే ఆ తడి అనేది అంతా పోయిన తర్వాత మనకు ఇవి మనకి రెడీ అయిపోయినట్టే. వీటిని ఇంకా మనము పెనంలో వేసి రోస్ట్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ రోస్ట్ కాకుండా లైట్గా మనకి అవి క్రిస్పీగా వచ్చేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తాను ఎలా అవి మనకి క్రిస్పీగా వచ్చాయా లేదని తెలుసుకోవడం ఎలా అనేది. ఇదంతా లో ఫ్లేమ్లోనే జరగాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మనము రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ అవసరం లేదు, జస్ట్ నార్మల్గా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా మనకి అవి వేగేటప్పుడు మంచి కమ్మటి వాసన అనేది వస్తుంది. సో అప్పుడు మనకి తెలుస్తుంది వేగాయని. ఇక్కడ ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఈ విధంగా చూడండి, ఇప్పుడు మనకి ఇవి రెడీగా వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత వీటిని గింజలు తీసుకొని మనం టెస్ట్ చేసుకోవాలంటే ఒక గింజ తీసుకొని దాన్ని పగలగొట్టామనుకోండి పొడి పొడిగా అయిపోవాలి. అలా అయితే మనకి అది రెడీ అయిపోయినట్టు. తర్వాత మీరు ఇందులో జీడిపప్పు, బాదం పప్పు కూడా మీరు ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలంటే ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవచ్చండి. ఇక్కడ పిల్లల కోసం అంటే మనకు 1 ఇయర్, 1 ఇయర్ లోపు, 2 ఇయర్స్ పిల్లలకి అట్లయితే మీకు తక్కువ క్వాంటిటీలోనే తీసుకోండి. జీడిపప్పు అయితే కొంచెం తీసుకొని సరిపోతుంది. నేను ఇక్కడ కాలు కేజీ తీసుకున్నాను. ఏవి గోధుమలు వచ్చి కాలు కేజీ తీసుకున్నాను. దానికి ఒక 4-5 జీడిపప్పు, 4-5 బాదం పప్పు తీసుకున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా మనము ఇలా కొట్టామంటే పౌడర్ లాగా అయిపోవాలి. మెత్తగా కాకుండా ఇలా పొడి పొడిగా మనకంతా వచ్చేయాలి. అప్పుడు మనకి ఇవి రెడీ అయిపోయినట్టండి గోధుమలు అయితే. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని కొద్దిగా వేసుకొని జీడిపప్పు కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చాలామంది ఏమంటే కొంచెం షుగర్ని కూడా డైరెక్ట్ యాడ్ చేసుకుంటూ ఉంటారు. షుగర్ బదులు నేను షుగర్ని అయితే డైరెక్ట్ యాడ్ చేయనండి ఇందులో పౌడర్లో అయితే. ఈ విధంగా పౌడర్ చేసుకున్న తర్వాత అంటే జీడిపప్పు అవన్నీ వేసి పౌడర్ చేసుకున్న తర్వాత వీటిని మనము జల్లించుకోవాలి. అంటే మరీ మెత్తటి పేస్ట్ పౌడర్ లాగా రాదు కాబట్టి మనం ఈ విధంగా జల్లి పెట్టుకోవాలి. అప్పుడే మనకి పాలల్లోకి ఈజీగా కలిసిపోతుంది. ఇది వీడియో కొంచెం లెంత్ అవుతుంది, ఎందుకంటే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పాలి కాబట్టి. కొంచెం మీరు స్పీడ్ మోడ్లో అయినా పెట్టుకొని చూడండి వీడియో అయితే మీకు బోర్ అనిపిస్తే. ఇక్కడ జల్లి పెట్టుకున్న తర్వాత ఇది ఏదైతే ఉందో దీన్ని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసి అయినా వేసుకోవచ్చండి. లేదంటే పిల్లలకి కొంచెం అందులో షుగర్ పౌడర్ కానీ షుగర్ కానీ కలిపిచ్చేస్తే వాళ్ళు స్నాక్ లాగా అంటే ఈవినింగ్ కొంచెం ఒక కప్లో వేపిచ్చేసారనుకోండి తినేస్తారు. అలాగే ఇందులో మనము మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. మిల్క్ పౌడర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ దీనికి. సో Horliks అంటే మనకి గోధుమలు డ్రై ఫ్రూట్స్ వేసి పెట్టుకున్న మిక్సీ పెట్టుకున్న పౌడర్ ఏదైతే ఉందో అందులో మనము కాల్ కేజీ గోధుమలకి ఒక హాఫ్ కప్ వచ్చి నేను ఇది మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. మీరు షుగర్ని కూడా డైరెక్ట్ పౌడర్ చేసి యాడ్ చేసుకోవచ్చండి. బట్ నేను ఇక్కడ షుగర్ పౌడర్ని షుగర్ని మిల్క్లో కలుపుకుంటాం కాబట్టి నేను అక్కడ యాడ్ చేయలేదు. అలాగే ఈ పౌడర్లో డ్రింకింగ్ కోకో పౌడర్ ఉంటుంది కదండి, మనము యూజ్ చేస్తుంటాం కదా, సో ఆ పౌడర్ని యాడ్ చేసుకుంటే బోర్నమెంట్ అయిపోతుంది అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.